అప్పటి వరకు మనకు తెలియని ప్రకృతి విపత్తు అది. సాధారణంగా మన ప్రాంతంలో భూకంపాలు, తుఫానులు, వరదలు ఇలాంటి ప్రకృతి విపత్తుల కారణంగా ప్రజల జీవితాలు కల్లోలపడతాయి. సరిగ్గా 19 సంవత్సరాల క్రితం ఇదే రోజున డిసెంబర్ 26వ తేదీ బాక్సింగ్ డే రోజున 2004 డిసెంబరు 26వ తేదీన హిందూ మహాసముద్రంలో సముద్ర గర్భం లోపల సంభవించిన తీవ్రమైన భూకంపం కారణంగా ఏర్పడిన తరంగాలు హిందూ మహాసముద్రం తీరం వెంబడి ఉన్న దేశాల తీర ప్రాంతాలను కల్లోలపరిచాయి. సునామీ తరంగాలు తీవ్రమైన ప్రాణ నష్టానికి కారణమయ్యాయి. ఈ సునామీ సంభవించి నేటికి సరిగ్గా 19 సంవత్సరాలు పూర్తయింది. ప్రపంచ చరిత్రలో విపత్తులకు సంబంధించి అతిపెద్ద విపత్తు 2004 డిసెంబర్ 26వ తేదీన హిందూ మహాసముద్రంలో సముద్ర అంతర్భాగంలో ఏర్పడిన భూకంపం కారణంగా వచ్చిన సునామీ. ఈ సునామీ హిందూ మహాసముద్రపు తీర దేశాలన్నింటినీ కల్లోలపరిచింది. అప్పటి వరకు ఈ ప్రాంతానికి పరిచయం లేని కొత్త విపత్తు ఇది. ముఖ్యంగా భారతదేశం తూర్పు తీరం మీద ఈ సునామీ ప్రభావము తీవ్రంగా పడింది. అప్పటి వరకు సునామీ అనే పదం మన పాఠ్యపుస్తకాల్లో, సాంఘిక శాస్త్రంలో, భూగోళ శాస్త్రంలోని మహాసముద్రాలు అనే పాఠంలో ప్రస్తావించడం జరిగింది. పసిఫిక్ మహాసముద్రంలో భూ అంతర్భాగంలో ఏర్పడిన సునామీలో భూ అంతర్భాగంలో ఏర్పడిన భూకంపాల వల్ల సముద్రంలో 1000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే తరంగాలు ఏర్పడతాయని, అవి తీరాన్ని తాకుతాయన్న ఒక పదం మాత్రమే ఉన్నది. కానీ జనసామాన్యానికి సునామీల తీవ్రత, దాని యొక్క ప్రభావాన్ని తెలియజేసిన విపత్తు 2004 డిసెంబర్ 26వ తేదీన బాక్సింగ్ డే రోజు సంభవించిన ఈ సునామీ. అది భూకంపాల చరిత్రలో ఒక తీవ్రమైన భూకంపము హిందూ మహాసముద్రంలో. ఇది ఇండోనేషియాకు చెందిన సుమిత్రా దీవికి సమీపంలో సముద్ర అంతర్భాగంలో ఈ సునామీ, ఈ భూకంపం సంభవించింది. ఈ భూకంపం కారణంగా ఈ సునామీ తరంగాలు ఏర్పడి హిందూ మహాసముద్రపు తీరం వెంబడి ఉన్న శ్రీలంక, ఇండోనేషియా, థాయిలాండు, మలేషియా, భారతదేశము, పశ్చిమ ఆఫ్రికా ఖండం యొక్క తూర్పు తీరాన్ని, ఈ అన్ని ప్రాంతాలను ఈ తరంగాలు తాకాయి. ముఖ్యంగా తూర్పు తీరం వెంబడి చెన్నై, కరైకాల్, తూత్తుకుడి, కన్యాకుమారి ఈ ప్రాంతాల మీద ఈ సునామీ తరంగాల ప్రభావము తీవ్రంగా ఉన్నది. శ్రీలంకలో కూడా కొన్ని వందల వేల మంది ఈ సునామీ కారణంగా చనిపోయారు. దీనికి సంబంధించిన కోస్తా తీరం పైన ఈ సునామీ ప్రభావం కొంతమేరకు తక్కువగా ఉన్నది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే బంగాళాఖాతానికి తీరంగా ఉన్న బహింగాంగ్ కెనాలు ఈ సునామీ తరంగాలను తనలో ఇముడ్చుకోవడం ద్వారా ఈ సునామీ ప్రభావాన్ని కొంతమేరకు తగ్గించింది. కాకినాడ నుండి చెన్నై వరకు బంగాళాఖాతానికి సమాంతరంగా ఉన్న వారి కాలంలో తవ్వబడిన నౌకా రవాణాకు సంబంధించిన ఈ కాలువ సునామీ ద్వారా వచ్చిన ఈ తరంగ జలాలను తమలో ఇముడ్చుకోవడం ద్వారా కొంత ప్రభావాన్ని తగ్గించింది. ఈ సునామీ సమయంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మైపాడు ప్రాంతంలో కొంతమంది ఈ సునామీ తరంగాల కారణంగా చనిపోయారు. ఈ సునామీ సమయంలో ఎక్కువగా ఇండోనేషియా అత్యధిక ప్రాణ నష్టాన్ని చవిచూచింది. సుమారు 2,30,000 మంది ఈ సునామీ కారణంగా మరణించారు. ఇది హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకి ఎప్పటి వరకు తెలియని కొత్త విపత్తు అది. సాధారణంగా సునామీలు పసిఫిక్ మహాసముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా తరచుగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే పసిఫిక్ మహాసముద్రపు తీరాన్ని మనం పసిఫిక్ అగ్ని వలయం అంటారు. పసిఫిక్ మహాసముద్రం లోపల పసిఫిక్ మహాసముద్రపు తీరం వెంబడి ఉన్న అనేక అగ్నిపర్వతాలు బ్రద్దలు కావడం వల్ల తరచుగా సునామీలు వస్తూ ఉంటాయి. ఈ పసిఫిక్ మహాసముద్ర తీరంలో ఉన్న దేశాలను సునామీల గురించి హెచ్చరించడానికి ప్రత్యేక సునామీ వార్నింగ్ సెంటరు ఉన్నది. కానీ హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఏర్పడిన ఈ సునామీని అమెరికాకు చెందిన పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ గుర్తించింది. కానీ ఈ సమాచారము వల్ల తీర ప్రాంతానికి చేరేటప్పటికీ ఆలస్యమైంది. అప్పటికే తూర్పు తీరంలో భారతదేశంలో కానీ శ్రీలంకలో కానీ హిందూ మహాసముద్ర తీరం వెంబడి ఉన్న సముద్ర సమీపంలో ఉన్న చాలా ప్రదేశాలు సునామీ తరంగాలు వల్ల వేలాది మంది మరణించారు. ఈ విధంగా ఆ తర్వాత 2011 మన ఇటీవల కాలంలో ఆ తర్వాత 2011లో జపాన్ తీరంలో పసిఫిక్ మహాసముద్రంలో సంభవించిన సునామీ భూకంపం కారణంగా వచ్చిన తరంగాలు జపాన్ తీరాన్ని కల్లోలపరిచాయి. ఈ సమయంలో ఫుకుషిమా వద్ద అణు విద్యుత్ కేంద్రంలోనికి సునామీ తరంగాల కారణంగా సముద్ర జలాలు ప్రవేశించడంతో తీవ్ర నష్టం సంభవించింది. సునామీ అంటే తీరాన్ని తాకిన అలని అర్థం. జపాన్ భాషలో తీరాన్ని తాకిన అలని అర్థం. ఈ boxing డే రోజున సంభవించిన ఈ సునామీలు కలిగించే విపత్తును ముఖ్యంగా హిందూ మహాసముద్ర తీరంలో ఉన్న దేశాలకు తెలియజేసింది. నేడు సునామీల గురించి ప్రజలకు చక్కని అవగాహన ఉన్నది.